అండి, మా రెడ్ల ఐక్యవేదిక నెలవారీ సమావేశం ఈరోజు జరుపుకుంటున్నాము. ముఖ్యంగా ఈరోజు సమావేశంలో మా అధ్యక్షుల వారు సన్నిహితులైన రిటైర్డ్ ఏఎస్పీ గారు శ్రీనివాసరావు గారు సన్మానించడం మాకు చాలా ఆనందకరమైంది. ఆయన ఇచ్చిన స్పీచ్ కూడా మాకు ముందు ముందు చాలా స్ఫూర్తిదాయకమైంది. అలాగే మా కార్యక్రమాల్లో రెగ్యులర్గా జరిగే పుట్టినరోజు, ఈ నెలలో పుట్టిన మా రెడ్డి సోదరులకు శుభాకాంక్షలు తెలుపుతూ కేక్ కటింగ్ ప్రతి నెల జరుపుతుంటాము. ఈ నెలలో పుట్టిన వారిలో బచ్చుల బాలభాస్కర్ రెడ్డి గారు, నాయుడుపేట బాలకృష్ణారెడ్డి గారు, నారాయణ ఏజిఎం భాస్కర్ రెడ్డి గారు, అలాగే కరెంట్ ఆఫీస్ కరెంట్ డిపార్ట్మెంట్ దామోదర్ రెడ్డి గారు మరియు ప్రభాకర్ రెడ్డి గారు ఈ నెలలో పుట్టారు. వాళ్ళందరికీ జన్మదిన శుభాకాంక్షలు మా అందరి తరఫున తెలుపుతూ వారిని అభినందించడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులైన శ్రీనివాసరావు గారు ఇచ్చేయటం మాకు చాలా ఆనందదాయకం. ఈ కార్యక్రమము మన నిర్మా నరసింహారెడ్డి అధ్యక్షులు, మా అధ్యక్షులు నరసింహారెడ్డి అన్న, మా ఇంకొక అధ్యక్షులు ధనంజయ్ అన్న, మా గౌరవ అధ్యక్షులు వేణన్న, మా కమిటీ వారు, మా శాసనసభ్యులు అందరి సమక్షంలో ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరుపుతుంటున్నాము ప్రతి వారం. అలాగే ఈ వారం కూడా జరుపుతున్నాము. అలాగే మా కార్యదర్శి బివి రెడ్డి గారు కూడా త్వరగా కోలుకొని మా నెలవారీ కార్యక్రమాలు హాజరు కావాలని ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకోండి.